నేను మీ komatireddy Rajagopal Reddy. గతంలో భువనగిరి నియోజకవర్గ ప్రజలకు ఎంపీగా ఉన్నప్పుడు అరవై ఏండ్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నేను పార్లమెంటులో పోషించిన పాత్రని మరొకసారి మీకు గుర్తు చేస్తూ, అదేవిధంగా సోనియా గాంధీని ఒప్పించి కాంగ్రెస్ అధిష్టానాన్ని ఎదిరించి తెలంగాణ రాష్ట్ర సాధనలో నేను ఏ విధమైన పాత్ర పోషించిన మీ అందరికీ తెలుసు. అదేవిధంగా అభివృద్ధి విషయంలో కూడా ఏ ఒక్క రోజు కూడా వెనుకకు పోకుండా Vijayawada Hyderabad national highway four lane కానీ, హైదరాబాద్ నుండి వరంగల్కు ఫోర్ లేన్ కానీ, భువనగిరి ఆలేరు జనగామ రాయల్ రైల్వే స్టేషన్స్ని ఒక మోడర్న్ రైల్వే స్టేషన్స్గా తీర్చిదిద్దడమే కాక ఈ మూసీపై బునియాది కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డిపల్లి కాల్వలకు ఆనాడు ప్రభుత్వం పట్టించుకోకున్నా సరే దాదాపు ముప్పై కోట్ల రూపాయలు నా సొంత నిధులు ఖర్చు పెట్టి రైతాంగానికి నీరందించిన విషయాన్ని మీరు అందరూ గుర్తు చేస్తూ, ఒక మానవతా దృక్పథంతో ఎంపీగా ఎమ్మెల్సీగా నేను చేసిన సేవలందరినీ అన్నింటినీ మీరు గుర్తు తెచ్చుకొని ఇప్పుడు మా సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ ఎన్నికల్లో తప్పకుండా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి చెయ్యి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా నేను వేడుకుంటున్నాను.
హస్తం గుర్తుకే ఓటు వేద్దాం. ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే అందరి వాడు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డిని గెలిపించుకుందాం.
Subscribe us and press the bell icon for more interesting updates.